Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన సనాతన సంప్రదాయాల గురించి, విధి విధానాల గురించి ఈ కార్యక్రమం ద్వారా ఎంతో చక్కగా తెలుసుకుంటున్నాం కదా. మరి ఇవన్నీ వివరించడానికి మనతో పాటు ఉన్నారు Sun Spiritual Society founder Shri Vikramaditya గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
మరి గురువుగారు, ఈరోజు అమావాస్య, కార్తీక మాసంలో చివరి రోజు. రేపు పౌలి స్వర్గ అంటారు కదా, పోలిపాడ్యముని ఎలా జరుపుకుంటే బాగుంటుందంటారు గురువుగారు?
కార్తీక మాసం అంతా కూడా ఈ 30 రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం చాలా తపన పడి చన్నీటి స్నానాలు చేసి దేవాలయాల దగ్గరికి వెళ్ళి దీపాలు వెలిగించి 30 రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నటువంటి మాసం కార్తీక మాసం.
అవును, అమావాస్య.
చివరి రోజు అమావాస్య. అసలు అంటే మాసం అంతటికన్నా అమావాస్య రోజు మనం ఏదైతే చేస్తామో దాని విశేషం 10 రెట్లుగా ఉంటుంది.
ఓహో,
అమావాస్య అనగానే చీకటి కదా, అజ్ఞానము అంధకారంగా ఉంటుంది.
అవును గురువుగారు,
అంధకారంలో ఉన్నామంటే అజ్ఞానంలో ఉన్నట్టే లెక్క.
అంతే.
దాంట్లో నీకు వెలుగునిచ్చేది దీపం. అందుకని కార్తీక మాసం దీపాలకి ప్రతీక. దీపం వెలిగించు.
అవును.
మనకి మన వేదాల్లో మొట్టమొదటి మంత్రం అగ్నిం ఈళే పురోహితం యజ్ఞస్య దేవరుత్విజం హోతారం రత్నదాతమం. మొట్టమొదటి మంత్రం ఇది.
ఓహో,
అగ్నిం ప్రజ్వలిస్తే పురోహితం అంటే పురానికి హితము చేస్తుంది. ఆ చేయగా చేయగా అది నిన్ను ఒక రత్నంగా తయారు చేస్తుంది. రత్నాలు ధరించే విధంగా నిన్ను రత్న దాతమం, రత్నాన్ని ధరించే విధంగా నిన్ను మారుస్తుంది.
ఓకే.
మన కార్తీక మాసం యొక్క విశిష్టత అది. ఇప్పుడు మనం పాడ్యమి గురించి, పోలి పాడ్యమి.
ఓహో, అవును.
పోలి అనే ఆవిడ ఒక సాకలి కుటుంబంలో పుట్టి అత్తగారి యొక్క బాధలతో అన్ని కష్టాలు పడుతూ కూడా భగవంతుడికి దీపం వెలిగించాలనే తపనతో ఎక్కడ కోడలు దీపం వెలిగించేస్తుందో, వెలిగించేస్తే దానికి పుణ్యం ఎక్కడ వస్తుందని చిన్న కోడలు వేసుకుని ఆవిడ కాలువకి వెళ్ళిపోతుంటాయి.
అవును. అవును.
వెతికింది వెతికింది వెతికింది, ఎక్కడ ఆ సౌరు దొరకలేదు.
గురువుగారు, దీని గురించి మరింతగా తెలుసుకునేందుకు ఒక కాలర్ ఉన్నారు, మాట్లాడదామండి. హలో, నమస్తే అండి.
హలో, నమస్కారం అండి.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, మీ పేరేంటండి?
మేము ప్రకాశం జిల్లా నుంచి మాట్లాడుతున్నామండి.
ఓకే, గురువుగారితో మాట్లాడండి. మీ సందేహం ఏంటో అడగండి.
హలో, నమస్కారం గురువు గారండి.
సూర్యోస్మి అండి, ఆయుష్మాన్ భవ.
గురువు గారండి, ఇప్పుడు దేవాలయంలో గర్భగుడి ఉంటుంది కదా స్వామి, శిలలున్న గర్భగుడి,
అవును.
అవి మామూలుగా ప్రతిరోజు గర్భగుడిలో చీపురుతోటి ఓడవచ్చా?
ఓకే, మీ సందేహం ఏంటంటే భౌతికంగా ఇళ్లలో వాడుకునేటువంటి చీపురి అంటే ఇక్కడ ఏదైనా ఒక వస్తువు ఊడవడానికి శుభ్రంగా ఉండేది. మనం ఇంట్లో యజ్ఞయాగాది క్రతువులు చేసినప్పుడు రెగ్యులర్గా చీపురుతో ఊడుస్తాం. కానీ పూజలు జరిగినప్పుడు ఆ కింద పడినటువంటి శివ మాలిన్యాన్ని వస్త్రంతో శుభ్రం చేస్తాం.
అవును.
కొన్ని కొన్ని సందర్భాల్లో లేనప్పుడు అక్కడ ఉన్నటువంటి చెట్లకు సంబంధించి, అంటే చీపురు ఎలా తయారైంది వచ్చింది, ప్రకృతి నుంచి ఒక మొక్కగా వచ్చింది, దాన్ని కట్ చేశారు. కేవలం దానికి మాత్రమే వాడాలి. అంటే గర్భగుడిలో జరుగుతున్న కైంకర్యాలకి సంబంధించిన ప్రతి వస్తువు అక్కడే ఉండాలి, అది బయటికి వేరే పనులకు వాడకూడదు. అందుకని ఏంటంటే గుడ్డతో తొడవడం ఎంతవరకు శ్రేయస్కరం? సరే ఓకే, పడిన అక్షంతల్ని శివమాలిన్యాన్ని గుడ్డతో తుడిచాం, నూనె జిడ్డు పడింది, కడగాలి, అప్పుడు మనం కొన్ని వాడాలి. అప్పుడు కంపల్సరీ కొబ్బరి ఈనులు, కొబ్బరి చెట్టు, కొబ్బరికాయ చాలా పవిత్రం.
అంతే.
అలాంటి కొబ్బరి చెట్టు వీణెలతో తయారు చేసినటువంటి ప్రత్యేకంగా దేవాలయంలో ఉన్నటువంటి, ఇప్పుడు బయట జనాలు సంచరించే ప్రాంతంలో తుడిచిన చీపురిని అక్కడికి తీసుకురాకూడదు.
ఇక్కడ వాడకూడదు.
అంటే ఒక భక్తి శ్రద్ధ మన కోసం మనం, అంటే మన ఇంట్లో వాళ్ళు ఎలా అయితే ఎంత శ్రద్ధగా ఉంటామో భగవంతుడి విషయంలో కూడా అంతే శ్రద్ధతో బయట వాడినవి ఇక్కడ వాడరు, కొత్తగా తీసుకొచ్చిన వాటి. అప్పట్లో ఈత మట్టల్ని వాటిని శుభ్రంగా చిన్న చిన్న ఈనెలుగా చేసుకుని, అంటే తొడవడానికి అనుకూలంగా చేసుకున్నారు.
ఈత చీపురు. అవును. అంతే.
చీపురు అనేది లక్ష్మీప్రదం. మరి అక్కడ అది విష్ణాలయం కావచ్చు, శివాలయం కావచ్చు. శివాలయం అయితే లక్ష్మీదేవి ఆయనకి సోదరి, విష్ణుమూర్తి అయితే భార్య, తప్పే ఉందమ్మా.
అంతే. భార్య. అంతే.
అది అంటే సందర్భాన్ని బట్టి వాటిని మనం దైవ కైంకర్యాలకి వాడే వస్తువుని దేన్ని మళ్ళీ మిగతా వాటికి వాడకూడదు.
అంతే.
మిగతా వాటికి ఉపయోగించిన వాటిని దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో వాడకూడదు తప్ప చీపురుతో తొడవకూడదు, ఇలా ఏముండదమ్మా.
ఓకే ఓకే గురుగారు, ఇంకో కాల్ చూద్దామండి. హలో, నమస్తే అండి.
హలో నమస్తే అండి.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? మీ పేరేంటమ్మా?
మేము ఫోన్ స్వర్గానికి పంపించేది రేపు శుక్రవారం కదా. నా పేరు సాయిలక్ష్మి అండి, విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను.
సరే సాయిలక్ష్మి గారు, మీ ప్రశ్న ఏంటో అడగండి గురువు గారిని.
నేను ఫోన్ స్వర్గానికి పంపించేది శుక్రవారం అమ్మవారిని పంపిస్తారు కదండి, శనివారం పంపించవచ్చా?
అమ్మా ఇదే ఆవిడని స్వర్గానికి మీరు పంపించలే, ఆవిడ చేసుకున్నటువంటి పుణ్యకార్యం వల్ల వాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారు. ఆ తీసుకెళ్తున్నది ఆవిడ చేసినటువంటి క్రతువుకి, భక్తికి, శ్రద్ధకి, ఆవిడ శ్రమకి, అంతే తప్ప ఆవిడని మీరు పంపించడం ఏంటి? ఆవిడ ఎక్కడికి వెళ్తుంది? ఆవిడ మన ఇంటి ఆడపిల్ల అనుకుని పంపించడం. ఆవిడ ఆచరించిన విధి విధానాలను మీరు ఆచరించండి. ఆ రోజు పెట్టే దీపం అంటే మార్గశీర్ష మార్షం పాడ్యమే, పోలిపాడ్యమే కాదు. ఆ రోజు ఆవిడ మార్గశీర మాసంలో నేను ఇలా చేస్తానని సంకల్పించుకుంది. ఆ సంకల్పమే దీపం పెట్టిన వెంటనే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోయారు. అంటే మార్గశీర్ష మాసంలో మీరు చేసేటువంటి దైవ కార్యాలు మీకు పుణ్యాన్ని ఇస్తాయి, సంపదనిస్తాయి, అంతే తప్ప ఆవిడ్ని మనం పంపించడం ఆవిడ ఉందా చూపించండి.
కరెక్ట్ గురువు.
కరెక్ట్.
అంటే అందులో ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని మనం అందుకోలేకపోతున్నాం. అదమ్మా, అంటే పోలిని మనం స్వర్గానికి పంపించట్లే, ఆవిడ ఆచరించిన విధి విధానాలు. ఇప్పుడు విక్రమాదిత్య, నేను సూర్యోపాసకుణ్ణి, మీరు నన్ను ఎక్కడికో పంపించడం ఇంకోటో చేయరు, నా అభివృద్ధికి నేను చేస్తున్నటువంటి సాధన కారణం అవుతుంది. మీరు నన్ను మొక్కటం నాకు చేయటం కాదు, నేను వెళుతున్న దారి. సూర్యుని ఆరాధిస్తే సంపద వస్తుంది, సూర్యుని ఆరాధిస్తే ఆయుష్ పెరుగుతుంది, సూర్యుని ఆరాధిస్తే ఆరోగ్యం చేకూరుతుంది. విక్రమాదిత్యాన్ని ఆరాధిస్తే సూర్యుని ఆరాధించమని చెప్తారు. నేను స్వార్థపరుని అయితే ఓకే, నా చుట్టూ జనం బాగా వచ్చారు, వీళ్ళందరి దగ్గర నేను స్వార్థంగా ఏదైనా నేను ఆచరిస్తున్న విధి విధానాలు, పొద్దుటే లేవటం, సంధ్యావందనం చేయటం, యజ్ఞయాగాది క్రతువులు చేయటం, ఇది మీరు విక్రమాదిత్యాన్ని అనుసరించడం కాదు, సూర్యుని అనుసరించండి.
మీ మార్గాన్ని అనుసరించాలి.
పోలి కూడా చేసినటువంటి ఆ దీపాన్ని అనుసరించింది. అందుకని దీపం పెట్టడం శుక్రవారం మంచిదే. అంటే మీరు శుక్రవారం పెట్టకపోతే శనివారం పెడితే అప్పటికి మార్గశిర మాసం రెండో రోజుకి వెళ్ళిపోయింది, మొదటి రోజు అయిపోయింది, మిస్ అవుతారు.
వెళ్ళిపోయి
అలా ఆలోచించకండి.
శుక్రవారమే చేయాలంటారు. సరే గురువు గారు, ఇంకో కాల్ చూద్దామండి. హలో నమస్తే అండి.
అమ్మా
అమ్మా మీ పేరేంటి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
నేనండి గంటాడ నుంచి మాట్లాడుతున్నాను, లక్ష్మి.
సరే లక్ష్మి గారు, మీ ప్రెసిడెంట్ అర్థమైందమ్మా, మీ ప్రెసిడెంట్ విక్రమాదిత్య గారిని అడగండి.
గంటాడ నుంచి. అదే నేను ఓల్డేజ్ హోమ్లోని పనిచేస్తున్నానండి. అక్కడ దేవుడి పూజలు నేను చేసుకుంటున్నాను, పర్వాలేదా?
ఓల్డ్ ఏజ్ హోమ్లో చేస్తున్నారా మీరు?
ఇల్లు లేదు, అక్కడ దేవుని పూజ చేస్తాను.
లక్ష్మి గారు మీరు ఓల్డ్ ఏజ్ హోమ్లో వర్క్ చేస్తున్నారా?
మంచిది.
అవునండి.
అక్కడ ఉన్నటువంటి వాళ్ళే దేవతలు మీకు, వాళ్ళకి సేవ చేసుకునే భాగ్యం.
వంట చేస్తున్నానండి అక్కడ వాళ్ళందరికీ.
అదేనమ్మా, వాళ్ళకి సర్వీస్ చేస్తున్నారు, సేవ చేస్తున్నారు, ప్రత్యక్ష దైవాలు వాళ్ళు.
అక్కడ నేను దేవుణ్ణి పెట్టుకొని రోజు దీపం పెట్టుకుంటున్నాను, పర్వాలేదా?
అయ్యో, అసలు మీరు ప్రత్యక్షంగా ఉన్నటువంటి ఆత్మతత్వంతో ఉన్న జీవుడికి సేవ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే అక్కడ దీపం పెట్టడం, అంటే దీపం పెట్టడం వల్ల మీరు వెలిగించిన దీపం అక్కడ ఉన్నటువంటి వృద్ధులలో అంధకారాన్ని తొలగిస్తుంది, వాళ్ళకు కూడా ఒక మంచి మార్గాన్ని ఇస్తుంది. మీరు అంటే రెండు పుణ్యాలు చేస్తున్నారు ఒకే టైంలో. అభౌతికంగా ఉన్నటువంటి దైవానికి, భౌతికంగా ఉన్నటువంటి వాళ్ళకి కూడా సేవ చేసుకునే భాగ్యం జరిగింది. చాలా మంచి పని చేస్తున్నారు. పెట్టండి దీపారాధన అవి చెయ్యండి, అక్కడ కూడా పూజ చేసుకోవచ్చు, తప్పేం కాదు.
అదే శివలింగం తెచ్చుకున్నానండి నేను, తెచ్చుకొని పెట్టుకొని రోజు పాలు పోసుకుంటున్నానండి. నాకు శివుడు అంటే గొప్ప పిచ్చి,
సంతోషం. మనం భగవంతుడు అంటే అంత అంటే దాని భక్తి యొక్క
చాలా ఇష్టమండి. ఎప్పుడు
పరాకాష్ట పిచ్చి.
పరాకాష్టే పదం మారుతుంది అంతే పిచ్చిగా.
శివనామమే వస్తుంది నోట, రెండోది రాదు నాకు.
అంతే
కొంచెం సున్నితంగా ఉంటే పరాకాష్ట అంటారు, ఇష్టం లేకపోతే పిచ్చి అంటారు, అంతే తేడా. ఏం కాదు, చేసుకోవచ్చమ్మా,
అంతే, కరెక్ట్ అండి.
పర్వాలేదా, చెయ్యొచ్చా?
చేసుకోండి, చెయ్యొచ్చు. ఆ అభిషేకం చేసినటువంటి పాలని అక్కడ ఉన్నటువంటి వృద్ధులకి తీర్థంగా ఇవ్వండి. మీరు చేసినటువంటి ఆ భక్తి శ్రద్ధ అవన్నీ కూడా వాళ్ళకు కూడా వెళ్తాయి వాళ్ళకి.
వాళ్ళకి పంపాలండి. అదేనండి, ఆ పాలు
పోసి ఇచ్చేస్తున్నాను వాళ్ళందరికీ.
మంచిది, చాలా మంచి పని చేస్తున్నారు.
వాళ్ళకి వేస్తున్నాను, టీలో వేసేస్తాను.
వేయండి.
పూజ 6 లోపు చేసుకుంటాను నేను, 6 అయ్యాక టీలు ఇస్తాను, అవి కలిపి ఇస్తున్నాను.
సరే అమ్మా, మంచిదండి, చాలా మంచిదండి, మంచి పని చేస్తున్నారు, చేయండి.
ఓకే ఓకే అండి. సరే గురువుగారు, మనం
ఉంటాను,
నమస్తే అమ్మా.
ఓకే thank you
సూర్యోస్మి.
నమస్కారం.
సూర్యోస్మి.
గురువుగారు. మనం ఇందాక అంటే పోలిపాడ్యం, పోలి కథ మీరు చెప్తూ ఉన్నారు, అసలు ఎందుకు వచ్చింది పోలిపాడ్యం అనేది, అసలు ఆమె ఎలా దేవుణ్ణి చేరుకుంది అనేది చెప్పండి గురుగారు.
అదేనా, అంటే అంతటి కష్టాల్లో కూడా అత్తగారు అసలు ఏమీ లేకుండా అన్ని బీరువాల్లో దాసి తాళం పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోయి పుణ్యం సాధించేద్దాం, దీనికి ఇక ముక్తి రాకూడదు అని వాళ్ళు ఉన్న దాంట్లో ఆవిడ వెతికితే దొరికినటువంటి పత్తి ఒత్తులోంచి వెలిగించిన దీపం ఆవిడకి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చింది. అంటే మనం వెతుక్కోవడానికి ఇప్పుడు ఆవిడ సేవ చేస్తున్నారు, అక్కడ చేసేదంటే ఆవిడకి శివుడు అంటే పిచ్చి, దానికి ఆ అభిషేకం చేసినటువంటి ఆ పాలని అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి టీగా పెడుతున్నారు.
అవును
ఒక రకంగా పూజ అవసరం లేదు, ఆవిడ చేస్తున్న సేవే పెద్ద పూజ, వృత్తే దైవంగా భావించి చేస్తున్నప్పుడు కానీ చేస్తుంది.
అవును కరెక్ట్ గురువుగారు.
ఆ భక్తికి భగవంతుడు మెచ్చి, అంటే భగవంతుడు అంటే ఎక్కడో ఉన్నాడు, మానస సరోవరంలో కైలాస శిఖరం మీద ఉన్నాడు, ఆయన వస్తాడు ఏదో ఇస్తాడు కాదు, నీలో ఉన్నటువంటి ఆత్మకారకుడై ఉన్నాడు. నువ్వు చేస్తున్న పని నీకు అద్భుతమైనటువంటి భత్యాన్ని ఇస్తుంది. మార్గశీర్ష మాసం చాలా ఉత్కృష్టమైనటువంటి మాసం మనకది.
అయితే గురువుగారు ఇప్పుడు ఇంకొక ప్రశ్న, ఈ 30 రోజులు దీపాలను వెలిగించలేకపోయిన వాళ్ళు కార్తీక మాసంలో రేపు 30 దీపాలను వెలిగిస్తే ఖచ్చితంగా అది అంతే సమానమైన పుణ్యం లభిస్తుంది అంటారు, నిజమైన గురువుగారు?
30 ఓకే అమ్మా.
అలా చేయొచ్చు అంటారా?
అంటే ఇప్పుడు మీరు 30 రోజులు ఆహారాన్ని భుజించలేదమ్మా, 29 రోజులు భుజించలేదు, 30వ రోజు ఈ 29 రోజులు ఆహారాన్ని తినేసుకుంటారా? తినగలరా?
లేదు, కాదు, అంతే భక్తిగా దీపం వెలిగించండి అంటారు.
మళ్ళీ మాట్లాడుతున్నాను.
సరే, మరి ఇంతగా తెలుసుకున్నది ఇంకో కాల్ చూద్దామండి. హలో నమస్తే అండి.
నమస్తే మేడం,
అమ్మా పేరేంటి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
మేము నంద్యాల జిల్లా నుంచి మాట్లాడుతున్నాం మేడం.
సరే సరే, మీ ప్రెసిడెంట్ అడగండి అమ్మా గురువు గారిని.
నమస్కారం గురుగారు.
సూర్యోస్మి తల్లి, ఆయుష్మాన్ భవ.
దీవించండి గురుగారు. అదే గురువుగారు, ధర్మ సందేహం గురువుగారు.
అడగండి.
మొన్న కార్తీక మాసంలో మా ఇంటి దేవుడికి గుండు కొట్టించుకున్నాం గురువుగారు. మళ్ళీ వచ్చే నెల తిరుపతికి వెళ్దాం అనుకుంటున్నాం గురువుగారు, తలనీలాలు ఇవ్వచ్చా లేదా అనేది. మళ్ళీ పోయిన సంవత్సరము దీంట్లో జనవరిలో పోయినాం గురువుగారు, తిరుపతికి వెళ్ళాము. మళ్ళీ ఇంటి దేవునికి ఇచ్చినాం కదా, మళ్ళీ ఇవ్వచ్చా లేదా అని ధర్మ సందేహం గురువుగారు అంతే.
అది ధర్మమే, సందేహమే. జుట్టు అనేది మనకి అహంభావం, మనలో ఉన్నటువంటి ఒక అందం అనేటువంటి, ఇప్పుడు చూడండి ఇలా అంటాం, అది అహంకారంగా ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. ఇది దానిని కూడా తల వంచి మనం అక్కడికి వెళ్ళినప్పుడు తల వంచి దాన్ని సమర్పిస్తాం, తప్పే ఉంది. అంటే నాకు ఇంకా ఇంతకు మించింది ఏమీ లేదు, ఇది కూడా నీకే నా తలను నీ పాదాల దగ్గర పెట్టి నాలో పెరిగిన అహంకారం జుట్టు రూపంలో పెరిగింది ఒక శక్తి, చాలా పవర్ఫుల్ అమ్మా జుట్టు పెరగటం, జుట్టు ఉండటం అంటే. ఆ శక్తిని నువ్వు ఇవ్వలేనిది ఏంటంటే శక్తిని ఇవ్వలేవు, నీలో ఉన్నటువంటి శక్తిని అక్కడ నువ్వు విడిచిపెడుతున్నావు అహంకారాన్ని. దాంట్లో అహంకారం ఉంటుంది, అహంభావం ఉంటుంది, అందం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. జుట్టు లేనివాడు అంత హుందాగా ఉండలేడు.
విగ్గు పెట్టుకున్న మేనేజ్ చేస్తాడు, టోపీ పెట్టుకుంటాడు. దాన్ని కూడా నీ పాదాలు చెంత. ఒక నెల అయింది ఇచ్చారు, దానివల్ల ఇప్పుడు అదే ఇప్పుడు ఆర్టిస్టులు అనుకోండి, తలనీలాలు సమర్పించడం కుదరదు, ఎందుకంటే వాళ్ళకి జీవనోపాధి అదే కాబట్టి మీకు దాని అవసరం పెద్దగా లేదు.
కుదరదు అంతే.
దానివల్ల మంచిదే, ఇచ్చుకోవచ్చు. ఒక నెల ఇచ్చారు ఇంటి దేవుడికని, ఇంకొక నెల వెంకటేశ్వర స్వామికి ఇస్తారు, మళ్ళీ అవకాశం ఉంది. నెలకొకసారి కటింగ్ అయితే చేయిస్తున్నాం. ఇప్పుడు 3 నెలలు కటింగ్ అవసరం లేదు, ఒక 6 నెలలు కత్తి వేయించాల్సిన అవసరం లేదు. ఒక రకంగా చెప్పాలంటే భగవంతుడికి తలనీలాలు సమర్పించడం వల్ల, అంటే కటింగ్కి వెళ్తే 300 ఎంత అవుతుంది, 3 నెలలు కటింగ్ లేదంటే 1000 రూపాయలు సేవ్ అయినట్టే. అంటే తలనీలాలు సమర్పిస్తే కూడా మనకి సంపద మిగులుతుంది.
వస్తుంది.
<laughs> తప్పలేదమ్మా, చేసుకోవచ్చు.
ఓకే
సరే.
గురుగారు, రేపైతే శుక్రవారమే పోలిపాడిమికి దీపాలు వెలిగించాలని చెప్తున్నారు. అలాగే 30 దీపాలు అన్నది రేపు అలా వెలిగించాల్సిన
ఇక్కడ మీకు పూర్తిగా సందర్భం చెప్పలేదు. అంటే అవకాశం ఉండి ఒక 10 నిమిషాల సమయాన్ని కేటాయించలేక మీరు ఈ 29 రోజులు విడిచిపెట్టి 30 రోజు చివరిలో 365 వెలిగిచ్చేస్తే వస్తుంది అనుకుంటే మాత్రం తప్పు. మంచం మీద ఉన్నారు, చేయలేని పరిస్థితులలో ఉన్నారు. అలాంటి సందర్భాల్లో మీకు మీ తృప్తి కోసం భగవంతుడు కృతార్థుడే. అంటే దుర్మార్గుడైతే భగవంతుడు కాదు. మీరు 30 రోజులు రోజు చేసి ఎంతైతే చేస్తారో దాని ఫలితం దాందే. 365 రోజులు ఒకేసారి ఒత్తులు ఒకే రోజు 30 రోజులు 30వ రోజు వెలిగిస్తారు. దానికుండే దేనికుండే ప్రతిఫలం దానికే ఉంటుంది.
దానికి
రోజు కొన్ని కొన్ని నీళ్ళు వేస్తే మొక్క రోజు రోజు కొంచెం ఎదుగుతుంది. 30 రోజులు నీళ్ళు లేకుండా చివరిలో 30వ రోజు నీళ్ళు వేస్తే మొక్క ఆ 30వ రోజు వేసిన నీటికి మాత్రమే స్పందిస్తుంది. ఇది కూడా అంతే, మనం ఎంత చేసుకుంటే అంత.
అంతే. అయితే మార్గశీర్ష మాసం మనకి మొదలైపోతుంది. అసలు దాని యొక్క గొప్పతనం ఏంటండి? మార్గశీర్ష మాసాన్ని ఎందుకు చాలా అంటే పవిత్రమైందిగా మాసాన మార్గశీర్షణం అని కూడా అంటారు. అంత గొప్పగా ఎందుకు చెప్తారండి ఈ మాసాన్ని?
మృగశిర నక్షత్రం చాలా అంటే మనకి కృతికా నక్షత్రంతో నక్షత్రాలు ప్రారంభమవుతాయి. అంటే మనకి అశ్వినితో చూపిస్తారు కానీ రవితో తీసుకుంటారు. కృతికా నక్షత్రం, కృతిక, అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర మూడో నక్షత్రం. ఇది మనకి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని, విష్ణు యొక్క తత్వాన్ని ఇస్తుంది, వ్యాప్తాన్ని ఇస్తుంది. ఇంకా నిగూఢ రహస్యాలు చాలా ఉన్నాయి. అంటే మృగశిర నక్షత్రం కనిపించినప్పుడు మనం కొన్ని సాధనలు చేస్తే దాని యొక్క ఫలితం చాలా వైశిష్టంగా ఉంటుంది.
ఓహో.
కానీ దాన్ని అంతటిని నిగూఢంగా ఉంచి ఈ మార్గశీర్ష మాసం 30 రోజులు చేస్తే, అంటే సంవత్సరం అంతా చేస్తే ఒక ఎత్తు, ఈ 30 రోజులు చేస్తే ఒక ఎత్తు. ఎంత అంటే నేను సూర్యోపాసనని ఎంచుకోవడానికి ఉన్నటువంటి ఆంతర్యం చెప్తున్నాను.
చెప్పండి.
ఇది క్రీస్తు పూర్వం క్రిస్టియానిటీ లేకపోతే మనం మిగతా ఈ మతాలన్నింటికీ పూర్వం 437 AD నుంచి మన ప్రపంచం అంతా కూడా, ఒక భారతదేశం కాదు ప్రపంచం అంతా కూడా, మీరు నెట్లోకి వెళ్ళి వెతికితే దీని గురించి జొరాడియన్స్, యూరోపియన్స్ వీళ్ళందరూ కూడా ఆరాధించిన దైవం లార్డ్ సన్.
ఓహ్!
ఇది మనకి ఇక్కడ ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. అంటే వృశ్చికం నుంచి సూర్యుడు ధనుసు రాశి సంక్రమణం ధనుర్మాసం, దాని పక్కనే ఉంటాడు.
హ్మ్.
వృశ్చికంలో ఉంటూ తను రాబోతున్నది భాగ్యస్థానం, లక్ష్మీస్థానం, ధనస్థానం.
హుహు.
ధనుసు రాశి అధిపతి గురుడు. అక్కడ మనకి 3 నక్షత్రాలు ఉంటాయి, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ.
ఓహో! హుహు. హ్మ్. హ్మ్. హుహు.
పూర్వాషాఢ నక్షత్రాధిపతి శుక్రుడు, మూల నక్షత్రాధిపతి కేతువు, ఉత్తరాషాఢ నక్షత్రాధిపతి రవి.
హ్మ్. హ్మ్. ఓహో!
ఈ మాసం చాలా అంటే మనం పూర్వపుణ్యం, మనం చేసుకోవాల్సిన పుణ్యం అంతా ఇక్కడ బ్యాంక్ అయి ఉంటుంది. 9 భాగ్యం అది.
ఓకే. హుహు.
ఈ భాగ్యాన్ని పొందాలనుకున్నప్పుడు అందుకని విష్ణుమూర్తి ఆరాధన విశేషంగా ఉంటుంది. కార్తీక మాసంలో శివకేశవులు ఇద్దరికీ చేస్తారు, కానీ మార్గశీర్ష మాసంలో విష్ణువుకి ఎక్కువగా చేస్తారు.
శివుడు. ఓన్ విష్ణు. హ్మ్.
విష్ణువుతో పాటు లక్ష్మీదేవికి. లక్ష్మి అంటే ఇత్తడి బిందుతో బంగారపు కాసులను పట్టుకుని తామర పుష్పాలతో ఉన్నట్టయితే అది కాదు, నీ లక్ష్యాన్ని సూచించేది, నీ సంకల్పాలు.
హ్మ్. హ్మ్. ఓకే.
నీలో నిగూఢంగా ఒక శక్తి ఉంటుందమ్మా ప్రతి మనిషిలో.
హ్మ్.
నేను వెజిటేబుల్ థెరపీ ప్రాక్టీషనర్ని.
అవును.
వెజిటేబుల్స్లో ఈ మార్గశీర్ష మాసానికి నేను కొబ్బరికాయని చెప్తాను. కొబ్బరికాయ ఎంత నిగూఢంగా తనలో అంటే కింద నుంచి బొట్టు బొట్టు నీరు పట్టి పైకి పట్టుకెళ్ళి లోపల దాచి అది మనం వాడుకోకపోతే దాన్ని మళ్ళీ ఫలంగా మారుస్తుంది, దాన్ని వాడకపోతే మళ్ళీ దాన్ని మొక్కగా చేస్తుంది.
హుహు. హ్మ్. హ్మ్. యాహ్! లోపల. అవును.
ఇది అది నిగూఢంగా ఉన్నటువంటి మాసం. అందుకనే మాసాన మార్గశీర్షం ఉత్తమం అన్నారు శ్రీకృష్ణ పరమాత్మ మనకు భగవద్గీతలో.
హ్మ్.
అంటే దీనికి పూర్వం శ్రీకృష్ణ పరమాత్మ జన్మానికి ముందు కూడా మార్గశిరం ఉందిగా.
హ్మ్. అంతే కరెక్టే. హ్మ్.
ద్వాపరయుగానికి ముందు త్రేతాయుగం ఉంది, దానికి ముందుకు అద్భుతమైనటువంటి నిగూఢ రహస్యాలు ఇందులో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అష్టమంలోంచి చీకటిలోంచి వెలుగులోకి రవి సంచారం ధనుర్మాసంలోకి ప్రవేశిస్తారు.
హుహు.
సంక్రమణలు అద్భుతాలు. అందుకనే మాసాన మార్గశీర్షం ఉత్తమం అన్నారు. ఎంత సాధన చేస్తారో అంత భాగ్యాన్ని ముట్టగొట్టుకుంటారు.
అంతే.
ధనం కావాలా చేయండి మార్గశీర్ష మాసం చాలా అద్భుతంగా చేయండి.
ఓకే. హ్మ్.
భగవంతుడికి నివేదన కొబ్బరికాయని పెట్టారు.
ధనుర్మాస వ్రతాన్ని. హ్మ్.
భగవంతుడికి కొబ్బరికాయ అందుకే పెట్టారు.
హ్మ్.
కొబ్బరికాయకు ఉన్నటువంటి వైశిష్టం మార్గశీర్ష మాసంలో ఉంది.
ఓకే.
రెండు కలిపితే మీరు అద్భుతమైనటువంటి ఉన్నత స్థితిని భాగ్యవంతుల్ని చేస్తుంది.
చాలా అద్భుతం.
ఒక ధనము బంగారము కాదు భాగ్యం అంటే, ఆరోగ్యమే మహాభాగ్యం.
హ్మ్. హ్మ్. అవును.
అది ఇస్తుంది మార్గశీర్ష మాసం.
గురువుగారు కొన్ని కాల్స్ తీసుకుందామండి. హలో నమస్తే అండి.
మేడం,
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? మీ పేరేంటండి?
మేము ఆదోని నుంచి మాట్లాడుతున్నామండి, సాయన్న గారు.
చెప్పండి సాయన్ గారు, మీ ప్రెసిడెంట్ అడగండి గురువు గారిని మీ సందేహం.
ఏం లేదు, గురువుగారి పాదాలకు వందనాలండి.
మిత్రార్పణమస్తు. అయ్యా చెప్పండి.
ఏం లేదు గురువు గారు, మగవాళ్ళు కార్తీక మాసంలో ఏ సమయంలో దీపాన్ని వెలిగించాలి, అలాగే లేదా దక్షిణమూర్తిని ఏ సమయంలో పూజిస్తే మంచిది?
ఇది చాలా అంటే ఈ ప్రశ్న అడగకూడదండి, ఏ సమయం అనేది.
సరే.
సహజంగానే మనకి అది రాకూడదు ఏ సమయం అని. సూర్యోదయ సూర్యాస్తమయాలు మనకి ప్రమాణాలు. కాలం ప్రారంభము, కాలము కాలుడు కాలు, అందుకని దానికి సూర్యోదయ సూర్యాస్తమయాలు ప్రమాణం. ఇక స్త్రీ పురుషులు అని పక్కన పెడదామండి. ఆత్మతత్వం. ఇంట్లో మీరు మగవాడు ఇంట్లో యజమానిగా ఉన్నారు, మీరు చేస్తే మిమ్మల్ని అనుసరిస్తారు మీ వాళ్ళందరూ. కానీ మీరు లేరు, ఇంకొకరు ఎవరో ఉన్నారు, వాళ్ళు చేస్తారు. అందుకని స్త్రీ పురుష భేదం లేదు భగవత్ ఆరాధనకి. ఇక దీపం, ఇంటికి దీపమే మీరు. అందుకని మీరు దీపం పెట్టడం వల్ల మీ కుటుంబం అంతా కూడా బాగుంటుంది. ఈ సమయం అంటూ మీకు మధ్యాహ్నం 12 గంటలకు ఆకలేస్తుందండి, మీకు 3 గంటలకు పెడితే ఒప్పుకుంటారా?
లేదు.
ఆకలికి ముందు భోజనం పెట్టేస్తే ఒప్పుకుంటారా? అంటే దానికంటూ ఒక సమయం ఉంది.
అంతే.
మీరు ఉదయం 5 గంటలకు లేచారు, 5 గంటలు లేచి రెడీ అయిపోయి 6 గంటలకు సూర్యోదయం అవుతుంది. ఒక వ్యక్తి గౌరవంతో వస్తున్నారు మన ఇంటికి, ఎవరో ఒక సీఎం లేకపోతే ఎవరో వస్తున్నారు. ఆ అతిథి వస్తున్న సమయానికి సిద్ధంగా ఉంటారా? ఆయన వచ్చిన తర్వాత కూర్చోబెట్టి స్నానం చేసి వస్తాను ఉండండి, తుడుస్తాను ఉండండి అంటే అది కరెక్ట్ కాదు.
సమయం.
మన దగ్గర భక్తి శ్రద్ధ ముఖ్యం. సమయం ఉంది, ప్రతిదానికి సమయం ఉందండి. సమయం ఆయనతోటే ప్రారంభమవుతుంది. అందుకని ఏంటంటే దానికి విలువ ఇవ్వాలి. సమయానికి విలువ ఇచ్చినాడు ఇలాంటి ప్రశ్నలను సంధించడు. అంటే వాళ్ళకి తెలియక, తప్పేం కాదు, వాళ్ళకి అది తెలియదు కాబట్టి అడిగారు సందేహం, దాన్ని నివృత్తి చేసుకోండి. ఎవ్వరూ కూడా ఒక సమయాన్ని నిర్దేశించారు, ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. సూర్యోదయం ఒక సమయంలో అవుతుంది. నేను తర్వాత కాసేపు ఆగి వస్తాను అని ఏమో అండవు, పర్వాలేదని అడగడు.
అవును.
ఆయన ఎలా అయితే వస్తున్నాడో అలాగే మనం కూడా ఆయన ఉదయిస్తున్న సమయానికి కృతజ్ఞతగా, ఆయనకి కృతజ్ఞతగా ఉదయించాను, చూడగలుగుతున్నాను, చూసే జ్ఞానాన్ని కళ్ళనిచ్చావు కాబట్టి thank you అని ఒక దీపాన్ని వెలిగించడం కృతజ్ఞతతో. ఇస్తావని కాదు, ఇచ్చేవని కృతజ్ఞత. అందుకని ఏంటంటే సమయం అనేది చాలా అవసరం. అది ఉదయం సాయంత్రం 2 సంధ్యల్లోనూ దీపం వెలిగించుకుంటాం. బాగా కరెంటు పోయిందమ్మా అంటే ఎప్పుడు వెలిగిస్తావు దీపం?
కరెంట్ పోయిన వెంటనే వెలిగిస్తుంది.
పోయిన వెంటనే అవసరం కాబట్టి అది అవసరం, ఇది అత్యవసరం.
చీకటి ఉంటే వెంటనే వెలిగింది.
ఇది భక్తితో చేసేది, కృతజ్ఞతగా చేసి. ఎవరో వచ్చి కూర్చున్నారు, కృతజ్ఞతగా ముందు వచ్చిన వాళ్ళని అతిథిని మంచినీళ్ళు ఇస్తాం. ఎప్పుడు ఇస్తాం? వచ్చిన వెంటనే ఇస్తాం. ఇది కూడా అంతే. అంటే ప్రతిదీ మనల్ని మనం అనలైజ్ చేసుకోవాలి. అవసరము, సందర్భం, కాలాన్ని అనుసరించాలి. బయోమెట్రిక్ కాకుండా శరీరంలో లోపల ఒక గడియారం ఉంటుంది, బయట ఒక గడియారం. ఆ గడియారాన్ని మనం అనుసరించాలి. అంటే వాళ్ళ పూర్వీకులు పెద్దలు దీన్ని అనుసరించుంటే ఆయనకు ఆ సందేహం వచ్చి ఉండేది కాదు. ఎవరూ చెప్పకపోవడం వల్ల ఆయనకు సందేహం వచ్చింది. ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో మనం మన జీవన విధానాన్ని బట్టి, రైతు అనుకోండి పొద్దుటే వెళ్ళిపోతాడు, తర్వాత కొంత కార్యక్రమం చూసుకుని ఇంటికి వస్తారు, అప్పుడు శుభ్రంగా స్నానం చేసి వెలిగించుకోవచ్చు.
అవును.
పెట్టకపోయినా తప్పులేదండి. మీరు వృత్తిని దైవంగా పెట్టుకున్నప్పుడు మీరు చెయ్యకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మీరు బాధ్యతలో ఉన్నారు కాబట్టి. అప్పుడు ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకళ్ళు దీపం వెలిగిస్తారు. ఒకవేళ అంటే అలవాటు చేసుకోవాల్సింది ఏంటంటే నిత్యాగ్నిహోత్రం. అగ్నిహోత్రం అనేది ప్రతినిత్యం చేస్తే, మీకు ఇందాక ఒక మంత్రం చెప్పారు, వేదాల్లో మొదటి మంత్రం అగ్ని ఈళే పురోహితం అంటే దాని అర్థం అదే.
అవును గురు.
మీ ఇంటిని సౌభాగ్యం వరకు నడిపిస్తుంది దీపం, దారి చూపిస్తుంది.
ఓహో!
అగ్నిహోత్రం మిమ్మల్ని ఉత్తీర్ణులు చేస్తుంది, ఉన్నతులను చేస్తుంది, సంపదని పొందేలా చేస్తుంది.
ఓకే గురువుగారు, అయితే ఈ మార్గశీర్ష మాసంలో అందరూ అనుసరించాల్సిన విధి విధానాలు ఏంటండి? ఎందుకంటే చాలా అత్యద్భుతమైన మాసం, లక్ష్మీదేవి మనకు అన్ని రకాలుగా బాగుంటుంది అని చెప్పారు.
అవునమ్మా, అదేనమ్మా విష్ణు ఆరాధన.
ఏం చేయాలి గురువుగారు?
విష్ణు అంటే మనం శంకు చక్రాలతో శేషపాన్పుపై ఉన్నటువంటి విష్ణుమూర్తిని దర్శిస్తాం. కానీ ఆయన ప్రేమకు మూలం. ప్రేమకు మూలం విష్ణుతత్వం అంటే ప్రేమ. ఎవరి దగ్గర అయితే ప్రేమ వాత్సల్యము ఇవి ఉంటాయో వాళ్ళ దగ్గర లక్ష్మి స్థిరంగా ఉంటుంది. అందరికీ లక్ష్మి కావాలి, కానీ ప్రేమగా ఎవరు మాట్లాడరు, కోపం వచ్చేస్తుంది, అరిచేస్తుంటాం.
అవును.
ఆ ప్రేమతత్వాన్ని నేర్చుకోవటానికి ఈ మార్గశీర్ష మాసం చాలా ఉపయుక్తంగా ఉంటుంది.
ఓకే.
ఒరిజినల్గా నక్షత్రం పేరు మృగశీర్షం, దానికి అధిపతి కుజుడు. విపరీతమైనటువంటి కోపం అయినా సరే శాంతతత్వాన్ని నేర్చుకో, సాధన చేయి. విష్ణు సహస్రనామార్చన అవి చదువుతారు. నేను ఎక్కువ ఏం చెప్తానంటే సూర్యుడే విష్ణువు, వ్యాపిస్తూ ఉంటాడు, భౌతికంగా కనిపిస్తున్నాడమ్మా, అభౌతికంగా లేడు, విగ్రహ రూపంలో లేడు.
లేదు.
అంటే నాస్తికులు అంటూ ఉంటారు మీరు అందరూ విగ్రహారాధకులు. మనం విగ్రహారాధకులం కావు, ప్రత్యక్ష దైవారాధకులం. ఆయన ఉదయం బ్రహ్మగా ఉన్నాడు, మధ్యాహ్నం విష్ణువుగా ఉన్నాడు, సాయంత్రం శివుడిగా లయం చేస్తూ ఉన్నాడు. బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపుడు సూర్యనారాయణుడు.
సూర్యనారాయణుడు.
శ్రీమన్నారాయణుడే సూర్యనారాయణుడు. సూర్య ఆరాధన మీకు భాగ్యాన్ని ఇస్తుంది. ప్రపంచ దేశాలు అభివృద్ధి చెందిన దేశాలు ఉన్నాయి కదా, మీకు లండను ఇలాంటివి ఉన్నాయి కదా, వాళ్ళందరి ప్రధానమైనటువంటి ఆరాధన ఏంటో తెలుసా మీకు? సూర్యారాధన. మీరు నెట్లో కొట్టండి, విపరీతమైనటువంటి సూర్యారాధనలు. అందుకని అవన్నీ కూడా చాలా అభివృద్ధి పదం వైపు ఆర్థికంగా అభివృద్ధిలో ఉన్నాయి. మనం దీన్ని మర్చిపోయాం. మన భారతదేశం కూడా ఇదే. అంటే ఇక్కడ మీరు మార్గశీర్ష మాసం గురించి విష్ణువు అని చెప్తూ సూర్యుడి గురించి మాట్లాడుతున్నాడు. సూర్యుడే విష్ణువు, విష్ణువే సూర్యుడు. ఈ మార్గశీర్ష మాసంలో ధనుసు రాశిలో సూర్యుడు విష్ణువుగా ఉన్నాడు.
ఓహో!
సూర్యుడు విష్ణువుగా ఉన్నాడు. నువ్వు ఏదైతే చేస్తావో అది వ్యాపించి చెందుతుంది. శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు, యజ్ఞో వై విష్ణువు చెప్పాడుగా, యజ్ఞమే విష్ణువు అవుతుంది.
అవును.
మీరు అందులో వేసేటువంటి హవిస్సు పొగ రూపంలో వ్యాపిస్తుంది. అందుకని దానికి విష్ణు అంటే వ్యాపించే ప్రతిదానికి విష్ణువు అని అర్థం. సెంటు కొట్టుకున్నాం, అది వ్యాపిస్తుంది, అక్కడే ఉండదు. అందుకని దానికి అది విష్ణు స్వరూపం. అది దుర్గంధమైనా అంతే, అదే అంటే అది విష్ణు స్వరూపం.
అంతే, ఏదైనా అంతే.
దానిని మనం సత్కర్మలతో ఆచరిస్తే మనది కూడా ఒక వ్యక్తికి మంచి పేరు వచ్చి వ్యాపించింది అంటే ఆయన విష్ణువుగా ఉన్నాడు. ఆయనలో విష్ణుతత్వం ఎంతో కొంత విష్ణుతత్వం ఉంది. అప్పుడప్పుడు చిరాకు పడుతుంటారు. ఇప్పుడు మనం సినిమా వాళ్ళని చూసుకుందామండి, మన బాలకృష్ణ గారిని చూసుకుందాం, ఆయనకు విపరీతమైనటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆయనకు అప్పుడప్పుడు కోపం కూడా ఉంది. ఆ వ్యాప్తి చెడు కూడా వ్యాపిస్తుందిగా, రెండూ వ్యాప్తితమే. విష్ణువు అంటే కొంత ప్రేమ ఉంది. ఆయన క్యాన్సర్ హాస్పిటల్ పేషెంట్స్ కొంత సర్వీస్ కూడా చేస్తున్నారు.
చాలా సర్వీస్ చేస్తారండి.
ఇదే మనం ఆచరించాల్సింది, అనుసరించాల్సింది. ఈ మార్గశీర్ష మాసంలో మీరు దానం చేయండి అవసరమైన వాళ్ళకి. దుప్పట్లు దానం చేయటం, ఆహారాన్ని వేడిని పుట్టించేదాన్ని అంటే మిరియాలతో ఉండినటువంటి దాన్ని ఏమంటారు, పొంగలి, హాట్ పొంగలి, ఇలాంటివి దానం చేయండి.
పొంగల్, హాట్ పొంగల్.
వాళ్ళకి ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి. ఏదైతే మనం ఇచ్చామో అది పదింతలై మన దగ్గరకు వస్తుంది.
వస్తుంది కాబట్టి ఇవ్వడం కాదు, ఇస్తే తప్పకుండా వస్తుంది.
అవును, అంతే.
వస్తుందిలేనే
వస్తుందని ఇవ్వకూడదు, ఇవ్వాలని మనసుతో ఇవ్వాలంటారు.
ఇవ్వాలని మనసుతో ఇవ్వండి, 100% వచ్చి తీరుతుంది. అంటే నేను 1 కేజీ పెడతాను అంటే 100 కేజీలు వస్తున్నాయి కాబట్టి ఇస్తాను, అది తప్పు. భగవంతుడికి కృతజ్ఞతతో ఇవ్వండి, 100% భగవంతుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. మార్గశీర్ష మాసం చాలా ఉత్తమం. ఆదిత్య హృదయ పారాయణం, హృదయం అన్నాను కదా, విష్ణు హృదయంలో ఉంటాడు. ఆ ఆదిత్య హృదయ పారాయణం మీకు అద్భుతమైనటువంటి ఉత్తమ గతుల్ని ఇస్తుంది, భాగ్యాన్ని చేకూరుస్తుంది.
ఓకే. అయితే గురువుగారు, మరి ఇప్పుడు మీరు అన్నట్టుగా చాలామందికి చాలా సందేహాలు. ఇందాక ఆయన అన్నారు మగవాళ్ళు ఏ సమయంలో దీపాన్ని వెలిగించారని. అలా కాకుండా ఈ మార్గశీర్ష మాసంలో మీరు అన్నట్టు దానం చేయాలి, అలాగే ధర్మాలు చేయాలి. ఇక అంటే ఉదయం ఇన్ని గంటలకు లేవండి, ఇన్ని గంటలకు చేయండి అని చెప్పండి గురువుగారు 30 రోజులకు సంబంధించి.
అమ్మ అంటే ఏ మాసం అయినా సరే గుర్తుపెట్టుకోవాల్సింది, సూర్యోదయానికి పూర్వం ఒక గంట, ఒక 60 నిమిషాలకు ముందైతే నిద్రలేవాలి, ఏ మాసం అయినా సరే అంతే.
ఓకే.
అది లేకుండా మీరు సూర్యోదయం తర్వాత నిద్రలేచి నేను ఆ దానాలు ఎన్ని దానాలు చేసినా నీలో ఉన్నటువంటి బద్ధకాన్ని విడిచిపెట్టనంత వరకు నువ్వు ఏమీ సాధించలేవు.
ఎస్.
ఉత్తమ గతి కావాలంటే సూర్యోదయానికి పూర్వమే. అంటే కొంతమంది మనం బ్రహ్మముహూర్తం గురించి, అది ప్రత్యేకంగా నాకు విపరీతమైనటువంటి కోరికలు ఉన్నాయి, విపరీతమైనటువంటి సాధన చేయాలి, అప్పుడు నాకు ఆ సమయం సరిపోదు.
సరిపోదు.
అందుకని బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తాం. బ్రాహ్మీ అంటే సరస్వతి కదా, జ్ఞానం వస్తుంది.
అవును.
అప్పుడు నేను చేసే పనిలో నేను విజయాన్ని సాధిస్తాను.
ఎస్.
అంతే తప్ప 3:30కు లేచి కూర్చుని నేను ఏదో సాధిస్తానంటే రాదు. నువ్వు చేసే సాధన నీకు జ్ఞానాన్ని ఇస్తుంది. అప్పుడు నువ్వు చేస్తున్న పనిలో జరగబోయేది తెలుస్తుంది. అష్టాంగ యోగం అని ఒక యోగం ఉంటుంది, మనం ప్రతినిత్యం అందరూ చేయాలి. అష్టాంగ యోగంలో మీరు చేసే సాధనలో కొన్ని తత్వాలు నేర్పిస్తారు. అది ఇలా కళ్ళు మూసుకుని కూర్చుంటే నువ్వు మనసులో ఏమనుకుంటున్నావు నాకు తెలుస్తుంది. సిద్ధులు వస్తాయి.
ఓ ఓకే.
అంటే అప్పట్లో సిద్ధులు ఉన్నాయి, ఆ సిద్ధులు కూడా ఇప్పుడు వస్తాయి.
అవునవును.
సాధన చేస్తే, అష్టాంగ యోగ సాధన చేస్తే అష్టసిద్ధులు నీ వ్రతం అవుతాయి.
అవును. ఓకే గురుగారు, thank you so much అండి. చాలా చక్కగా వివరించారు. ఇప్పుడు ఇంక ఏ పోలిపాడ్యమిని ఎలా జరుపుకోవాలి, అలాగే మార్గశీర్ష మాసాలు అనుసరించాల్సిన విధి విధానాలు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యోస్మి విక్రమాదిత్య గారు.
సూర్యోస్మితలే.
ఇది ఇవాల్టి ధర్మాచరణ కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.